నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో అయితే ముస్లింల మ్యారేజ్కి అయితే రావడం జరిగింది. ముస్లిం సోదరుల పెళ్ళికి అయితే రావడం జరిగింది. అలాగే ముస్లిం సోదరుల పెళ్ళి అంటే మనకు తెలిసిందే, mutton biryani, చికెన్ కానీ అలాగే చేపలు ఇవన్నీ చాలా కామన్గా ఉంటాయి. అలాగే బంతి అయితే జరుగుతూ ఉంది, అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. మేమైతే వెనకాల సీట్ దగ్గర నిల్చొని ఉన్నాము. వాళ్ళు లేస్తానే మేము తినాలన్నమాట. అలాగే మనం చూసుకుంటే ఇదే చివరి బంతి అనుకుంటున్నా, వీళ్ళు తినేదే చివరి బంతి. మాకు తినే టయానికి mutton biryani కానీ అన్నీ ఉంటాయో లేదో కూడా తెలియదు. అలాగే మేమంతా కూర్చున్నాం అన్నమాట. చూడండి, ఈ నుంచి ఆడి వరకు అయితే పెట్టే పెట్టేశారు. ముందుగా వాటర్ బాటిల్ అయితే అందరికీ ఇస్తూ ఉన్నారు. అలాగే మా వరకు mutton biryani కానీ రోటీ కానీ అలాగే చికెన్ పకోడా కానీ వస్తుందన్న గ్యారంటీ అయితే అయితే లేదు. ఎందుకంటే నా ముందు చూపించాను కదా బంతి, ఆ బంతిలో కూర్చున్న వాళ్ళకు రోటీ అలాగే చికెను కర్రీ అలాగే అన్నీ వచ్చినాయన్నమాట. అని వచ్చేసి స్వీట్ అని అలాగే అన్నీ వచ్చినాయి. మా వరకు వస్తాయో లేదో అన్న డౌట్తో అయితే కూర్చున్నాము. వాటర్ బాటిల్, థమ్స్అప్ బాటిల్ అయితే వచ్చింది. ప్లేట్ అయితే పెట్టారు. ప్లేట్ పెట్టిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు అయితే biryani కోసం, అన్నం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ రోటీ చికెన్ కర్రీ అయితే పెట్టడం జరిగింది ఫస్ట్ బంతిలో. కానీ మాకైతే రైస్ తీసుకొచ్చాడనమాట. రైస్ తీసుకొచ్చినాడు mutton biryani. Mutton biryani తీసుకొచ్చినప్పుడు అన్న ముక్కలు ఏమంటే కానీ అన్న ముక్కలైతే లేవు, ఉన్నది మాత్రం రైసే. రైసులో ఏడన్నా ముక్క వచ్చిందంటే మీ అదృష్టం అని చెప్పినాడు. అలాగే ముందుగా రెండు మూడు ప్లేట్లలో వేసినాడు, ఆడికే పోయినాయి. నా దగ్గరికి వచ్చేతలకే ఒక్క ముక్క కూడా లేదు, అన్ని చిన్న చిన్న తుంట పీసులు అయితే పడినాయి. అలాగే తింటూ ఉన్నాము, చాలామందికి అయితే తింటూ వడ్డిస్తూ ఉన్నారు. అలాగే ఉత్త అన్నమైనా సరే కానీ టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. అలాగే ఎవరైనా సరే ముస్లిం సోదరుల పెళ్లిలో భోజనం చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ముఖ్యంగా వీళ్ళు చేసే mutton biryani ఏదైతే ఉందో, నాకు mutton biryani చాలా అంటే చాలా ఇష్టము. అలాగే తిన్న తర్వాత మనకు చికెన్ పకోడా అయితే పెట్టడం జరిగింది, చిన్న రెండు పీసులు అనమాట. అడిగే అయిపోయిందనమాట. అలాగే లేచి స్వీట్ దగ్గరికి వెళ్తే స్వీట్ అయిపోయింది. అలాగే ఐస్ క్రీమ్ ఒకటైతే ఉన్నిందనమాట. మిగతా అన్ని ఐటమ్స్ అయితే మిస్ అయిపోయాము. కానీ దీని ముందు బంతిలో అన్నీ ఉన్నాయి. Okay friends, bye.